గాని ఆకిలి ఉడిసింది, అలికేసింది కలయాబు తల్లి. రంగవెల్లి ముగ్గులు పెట్టి ఈ ఆ భవనమ్మ వేడికాట ఓ దేవుడా,
ఈ భావనమ్మ వేడి కాట ఓ దేవుడా,
అమ్మవారు వత్తదమ్మా నారాయణ,
ఈ అమ్మవారు వస్తదమ్మా నారాయణ,
కన్న తల్లి వత్తదమ్మా ఓ దేవుడా.
ఈ కన్న తల్లి వస్తదమ్మా ఓ దేవుడా,
అమ్మవారి వేడికచ్చింది, నువ్వు చెప్పిన పనులన్నీ చేసిన నాకు అన్నం ఉంటే పెట్టలేవా నా తల్లిరా,
అన్నములా వెంటలేవా నా తల్లిరా,
అన్నం ఉంటే పెట్టలేవా నా తల్లిరా.
నాకు అన్నములే వెంటలేవా నా తల్లిరా.
అగొగ్గానాడుగా చంద్రమతి కలకంటి చెప్పిన పాడాడి చెప్తాను.
అవును,
చేసినావా?
చేసిందమ్మా.
నీకు ఇప్పుడు అన్నం పెట్టాలి,
కమలం అన్నం పెట్టినట్టయితే అన్నం తింటారు.
ఆకు తెచ్చుకోపో.
ఆకు తెచ్చుకున్నానమ్మా, ఇక్కడనే ఉంది.
ఏది ఏమాక అది?
ఏమాకమ్మా అరట?
అరిటాకంటే ఆరుగురు తినచ్చల్లా,
అంతేడెలుపు దాంట్లో నేను అన్నం పెడతా బతుకుతానా?
ఆరుగురు తినచ్చల్లా అరిటాకు.
అయ్యో ఆకు అని అన్నావు అని ఏ ఆకు అని నాకు చెప్పిందా
నేను కూడా గదే అంటున్నా, ఆకలి అన్నం పెడతానన్న నేను, కానీ గీ ఆకన్నా
ఏ ఇంక
ఏ ఆకు మరి?
జంబాకు జంబాకు జంబాకు
మామిడాకులో పెట్టు.
ఏమాకే?
జంబాకు
జంప
ఈ పాపం లాజ.
జంబాకు పెడతా.
నువ్వు గలన తింటా నా భోజని.
నా ఇష్టం రా, నా ఇల్లు నా సంవత్సరం నా ఇష్టం నడిపించా.
ఈ నిన్న అయితే కత్తితోటి కొత్తు నాకెందుకు
నన్ను పోతే బల్లలు అవుతాయి, చెక్కలు తలుపు చెక్కలు అవుతాయి, కిటికీలు అవుతాయి, దర్వాజాలు అవుతాయి, అన్నీ అవుతాయి.
కిటికీలు అయితే
అవన్నీ ఎవరో పెట్టడు మరి.
అలా చిన్నబాబు తలుపు
అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు.
ఆకలి పెడతా అని తిండి దీవగడ్డ నిండా బాడు కావుతోట అంగడి ఇతోటి ఈ అంగడి
ఈ అంగడి ఆ పొలంతో ఆ అంగడి.
ఆడేడా అలాగే ఫోన్.
అగో కమలవంత అన్నం తీసుకొచ్చి కన్న తల్లికి పెట్టిన ఊరే.
ఆ
కన్న తల్లి నా కొడుకు ఆకలి కడవనించుతున్నాడని ఏడేళ్ల కొడుకును లోహితాక్షుని పిలుచుకొని కన్న కొడుకు బొజ్జార భోజనంబు పెట్టింది.
ఆ
అగో కన్న కొడుకు అన్నం సరిపోయినాక మంచి నీళ్లు తాగి కడుపు మార్చుకుంటున్నది కన్న తల్లినేమో.
ఆ
రామ.
ఏడంత్రాల భవనం లోపల పని చేసుకుంటా కన్న తల్లి ఏనాడు ఉంటున్నది.
ఆ
ఆ పెట్టిన అన్నాన్ని కొడుకు తినబెట్టి మిగులుతనేమో తను తింటున్నది, లేకపోతే మంచి నీళ్లు తాగి పండుకుంటున్నది.
అయ్యా
ఆ
వా పోడా
ఈ అటువంటి ఒక్క ఏనాడు పిలగాడు అటువంటి ఒక్క లోహితాక్షుడు
వా పోడా, ఏం చేస్తావురా?
ఏం లేదు.
తినుకుంటూ ఇంటికాడ అట్టుకునే ఉంటావురా. గా కోట్ల పొలగాళ్ళు గా అల్లుగాళ్ళు గా ఆకులకు పోతారు. ఆకులకు
ఏ దేనికి?
ఆకులకు రా, సుట్టాకులకు.
ఏం చేయమంటాను అయితే?
వాళ్ళతో పోయి తెంపకరా పో. అట్టి ఇంటికాడ ఉన్నాయి చేస్తావు.
నాకు దెబ్బరాదు.
ఎవరకు తినత్తదా?
నాకు.
కొడుక అట్లాంటి మాటలు మాట్లాడదు, పోయేస్తానని చెప్పాలి.
పోయేస్తాం.
వాళ్ళతో పోతే ఆ ఆకులు తెంపకరా పో.
అగో పిలగాడు ఆకులు తెంపుకరమ్మన్నవోలే
తెంపకత్తా పో.
ఆ
రాజుల కులం లోపల పుట్టిన పిలగాడాయే. ఈ బ్రాహ్మణుల పిలగాళ్ళు అందరి కలిసి మరి అటువంటి ఒక్క ఏనాడు మోతుకాకులు తెంపంగా ఎవరు అటువంటి ఒక్క చెట్ల ఊరుకుపోతున్నారు, అటువంటి ఒక్క చెట్ల ఆకులు తెంపుతున్నారు.
ఆ
ఈ పిలగానికి తెలియని పిలగాడా ఎక్కడ చెట్టు చూసినా ఆ పిలగానికి ముందుగా వీళ్ళు పోయి తెంపుకుంటా అంటే ఈ పిలగాడైనా గాని ఒక్క చెట్టును కళ్ళ చూసిండు.
ఆ ఆ ఆ
మరి అటువంటి ఒక్క మోతుకు చెట్టు కింద పుట్టున్న దాని పిలగాడు చూడలేదు.
ఆ
ఆ పుట్ట మీద కాలు పెట్టి ఆకులు తెంపంగా పుట్ట లోపల అటువంటి ఒక్క నాగన్న ఉన్నాడు.
ఆ
ఆ
ఆ నాగరాజైన గాని ఎవరో పుట్ట మీద కాలు పెట్టిందా అని అగో పుట్ట లోపల వండుకున్న నాగరాజు పుట్టలకెళ్ళి బయటికి వస్తున్నాడు.
ఆ ఆ ఆ
ఆ నాగరాజు
హాయ్ రామ.
పిల్లగాడు ఆకులు తెంపంగా పుట్టలకెళ్ళి బయటికి వచ్చి పాపాత్ముడా నీ కాలు మట్టినా అయిన వాడేనాని అగో పడిగ తీసైన గాని పిలగానికైనా గాని ఎడమ కాలు బొట్టుని మేలు వందు ఈ కాటు కూడా వేయబట్టే ఓ దేవుడా,
ఆ కాటలు ఎయ్యబట్టే ఓ దేవుడా,
ఈ పాము కాటు వేయబట్టే ఓ దేవుడా,
ఈ పావుగాడు ఎయ్యబట్టే ఓ దేవుడా,
పిలగానికి పాము కాటయ్యనంగానే అమ్మా అమ్మా అన్నాడు. ఈ ఆ గిర్ర గిర్ర తిరిగినాడు ఆ బాలుడు.
ఈ తిరిగినాడు బాలుడు,
ఈ ఆ పుట్ట వీణ పడ్డరుడా ఓ దేవుడా,
ఈ మీద పడ్డడు రా ఓ దేవుడా.
అమ్మా నా తల్లి
నా తల్లి రావు కన్న తల్లి ఓ మాయిలా.
అమ్మా అమ్మా అని పిలిచి పిలగాడు అగో పాము కాటుకు గురయ్యి నోటి గుండా అటువంటి ఒక్క నురుసులచ్చి
ఆ ఆ ఆ
పుట్టకాడ పిలగాని ప్రాణం పోతున్నది నా తల్లులారా.
హాయ్ రామ.
ఈ పిలగాడు వడ్డవోలే మిగతా అటువంటి ఒక్క బ్రాహ్మణుల పిలగన్లు చూసిండ్రు. ఇక పిలగాని ప్రాణం పోయింది వాళ్ళ అమ్మతోని ఎప్పుదామా అని ఈ భావనొల్ల పిలగందరూ అందరూ వచ్చి అమ్మా నీ కొడుకు పుట్టకాడ ప్రాణం పోయింది, పాము పుట్టిందన్న ఓలే, నా కొడుక ఎంత పనైపాయ, నీ ప్రాణం వెళ్ళిపోయింది, నేను బ్రాహ్మణమ్మ దగ్గర సెలవు తీసుకొని నీ బేటికి అత్త కొడుకును చూసుకుంటానని బ్రాహ్మణమ్మ బేటికి వచ్చింది ఆ చంద్రమతి.
ఆ ఆ ఆ
అమ్మా అమ్మా,
ఏందే?
నా కొడుకు ఆకులకు తోలినవు, ఆకులకు తోలితే అక్కడ పాము గుట్టి చనిపోయిందట. నా కొడుకు శపాన్ని చూసుకొని వస్తానమ్మా.
పీడ వాసింది కోడి కూసింది.
ఏంది?
సత్యదావని తీయరాదు ఇప్పుడు ఏమన్నా ముందర పెడుతుంది?
లేదు.
అమ్మా, నా కొడుకు శపాన్ని చూసుకొని బొందదానం చేసుకుని వస్తానమ్మా.
నీ కొడుకును తీసుకొని పోయి బొందదానం చేసేదాకా అబ్బో అమ్మ అయ్యా అబ్బో అమ్మ ఈ కాళ్ళు ఎవరు వస్తారు?
నీ పని ఏమని చేయాలి?
అమ్మా, నా కొడుకును చూసుకొని వచ్చినాక నేను పని చేస్తాను.
నాకు కాళ్ళు పట్టంది, కాళ్ళు వస్తుంది, నాకు నిద్ర పట్టది.
నిద్ర రాదు.
ఆవు.
ఉడికి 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 కరెంటు లేక నిద్ర పడుతున్నా.
పడతలేదు.
నిద్ర పడుతున్నా పడతలేదు. ఇంత ఫ్యాన్ పెట్టి ఇట్లా గాడు ఊపుకుంటా ఈ కాళ్ళు వత్తు పోదు కానీ పోదు కానీ కాళ్ళు వత్తు.
నిద్ర పట్టినాక పోయొచ్చావు.
నాకు నిద్ర పట్టినాక దెబ్బలకి ఇట్లా పోయి
మరే బ్రాహ్మణమ్మ చెప్పినట్టు నేను చెయ్యాలనా అని ఆ కన్న తల్లి అటువంటి ఒక్క నా కొడుకా నీ ప్రారంభమైందని బ్రాహ్మణమ్మ కాళ్ళొత్తినాక బ్రాహ్మణమ్మ వండుకున్నాక నేను పోతానని ఆ కన్న తల్లైన గాని రామ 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 రామోచేరా
రామ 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 రామ
పాదాలు వత్తవట్టే రామోజే రామ
తల్లి పాదాలు వత్తవట్టే రామ
ఇయా కళ్ళన్నీ వత్తవట్టే రామోజే రామ
కాలన్న వత్తవట్టే రామ
కుమారా నా కొడుకు
కొడక ఏమిరోని కన్న కొడక రామ రామ.
అమ్మవారైన గాని కొడుకును గుండె లోపల తలుసుకుంట కలకల కన్నీరు తీసుకుంట పాదాలు ఒత్తుతున్నదాట. ఇయా ఒక్క గడియా గడవ అంటే రామోజేరా.
ఒక గడియ గడవటే రామ రామ.
ఆ చల్లని గాడుపు వీస్తుంటే పాదాలు ఒత్తంగా ఆ గడియలు గంటలు గడవంగా బ్రాహ్మణమ్మ ఏనాడు కన్ను మలిగిందో మరి బ్రాహ్మణమ్మ నిద్రపోయింది నా కొడుకు బేటికి పోతనాని
ఆ ఆ ఆ ఆ
కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఓ భగవంత నారాయణ, నా కొడుకు ప్రాణం వెళ్ళిపాయే, నా కొడుకు జీవనం వెళ్ళిపాయే. ఆ ఎంకులాడుకుంటా ఎంకులాడుకుంటా రావంగా అగో కన్న కొడుకైన గాని అగో చెట్టు కింద వండుకున్నాడు. ఓ రామ రామ.
రామ.
కొడుకు ఏనాడి చెట్టు కింద వండడో కొడుకు ముఖము చూసింది తల్లి.
కొడుకు ముఖం చూసిన కన్న తల్లి, నా కొడుకా ఎల్ల పప్పు వారి ఇళ్ళల్లా ఆ కన్న కొడుకు చంద్రమౌళి కన్న తల్లి శాంతవ్వ నిడిచిపెట్టి, ఆ కన్న తల్లి బాబు గట్టయ్య నిడిచిపెట్టి ఆ కొడుకు చంద్రమౌళి వేనట్టు ఎల్లా నేనుండంగా నువ్వు చచ్చిపోతివారా కొడుకో. ఓ ఆ తల్లి శాంతవ్వ ఏడిసినట్టు నన్నేడు మన్నవారా నా కొడుక లోహితాక్ష. అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
అయ్యో అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
పాపకారి పాము కొడుకా కౌడా కాటు వేసిన.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
పాపకారి బాపనమ్మ ఆకులాకు తోలే తనయా.
పాపగారి భవనమ్మ ఆకులాకు నీవు తోలే తనయా.
పాపకారి బాపనమ్మ ఆకులాకు తోలే తనయా.
పాపగారి భవనమ్మ ఆకులాకు నీవు తోలే తనయా.
అయ్యో అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
పల్లేరుగా పాటి మీద పక్కలేట్లా పొందే తనయా.
పల్లెరుగా ఎల్లా పాటి మీద పక్కలేలా పొందే తనయా.
పాటి మీద కుమారా లోహితాక్ష అయ్యో తనయా
లోహితాక్ష ప్రాణమెటులా పోయేదనయా.
హియా పాపకారి పాము కొడుకా ప్రాణమల్లా తీసే తనయా
పాపకారి ప్రాణమన్నా
ప్రాణమల్లా
తీసెదనయా.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయే తనయా.
అయ్యో కొడుకా లోహితాక్ష ప్రాణమెటులా పోయేదనయా.
అడవి లోపల కన్న తల్లి కొడుకైన వాడి కలకల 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 కన్నీరు తీస్తున్నది.
ఆ
అడవిలో వెన్నెల కాస్తే ఎవరు చూస్తారు, అడవిలో ఏడిస్తే ఎవరు కుంచుతారు.
ఆ
తన దుఃఖానికి తన తాత్పర్యము తెచ్చుకున్నది.
ఆ
మరి నా కొడుకు మరణమైపోయిండు, సచ్చిన పీనుగు తెల్లవారితే పాసి పీనుగంటరాని కొడుకును ఎత్తుకున్నది తల్లి.
ఆ ఏయ్.